అందరికీ PRAISE THE LORD. కామెంట్స్లో చూస్తున్నాము, అందరికి కూడా మంచి స్కోర్ వస్తుంది. All glory to God. అయితే యెషయా గ్రంథం నుంచి క్విజ్ చేయమని కామెంట్స్లో అడిగారు. యెషయా గ్రంథాన్ని వాళ్ళు ఎందుకు ఎంచుకున్నారో తెలియదు, కానీ క్విజ్ చేసేటప్పుడు మేము కూడా ఎన్నో కొత్త విషయాలను క్లుప్తంగా నేర్చుకున్నాము. ఈ విషయానికి గాను వాళ్ళకి thanks. కానీ మీరు ఆన్సర్స్ చేయగలరా లేదా అనేది మాకు కొంచెం డౌట్ ఉంది. తప్పకుండా అందరూ క్విజ్ అటెంప్ట్ చేసిన తర్వాత స్కోర్ కామెంట్ చేయండి. Thank you. All the best to all.
ఒకటవ ప్రశ్న, యెషయా తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఆహాజు, బి ఆమోజు, సి యోతాము, D Uzziah. Your time starts now. Answer is option B ఆమోజు. రెండవ ప్రశ్న, యెహోవా ఈలగొట్టి పిలుచును అని వేటిని గురించి చెప్పడం జరిగింది? ఆప్షన్ ఏ జోరీగలు, బి కందిరీగలు, సి తేనెటీగలు, డి ఏ మరియు B. Your time starts now. Answer is option D A మరియు బి. మూడవ ప్రశ్న, ఇశ్రాయేలు యొక్క బలిష్ఠుడు ఎవరు? ఆప్షన్ ఏ యెహోవా, బి సంసోను, సి దావీదు, D Abraham. Your time starts now. Answer is option A యెహోవా. నాలుగవ ప్రశ్న, సిరియా రాజధాని ఏమిటి? ఆప్షన్ ఏ దమస్కు, బి షోమ్రోను, సి ఎఫ్రాయిము, డి యూదా. Your time starts now. Answer is option A దమస్కు.
ఐదవ ప్రశ్న, గర్విష్ఠులై మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు కులుకుతో నడుచుచున్నారని ఎవరిని గూర్చి చెప్పడం జరిగింది? ఆప్షన్ ఏ సీయోను కుమార్తెలు, బి సీయోను కుమారులు, సి సీయోను ప్రజలు, డి ఐగుప్తు ప్రజలు. Your time starts now. Answer is option A సీయోను కుమార్తెలు. ఆరవ ప్రశ్న, ఎవరి పక్షమున వాదించుమని యెహోవా సెలవిచ్చుచున్నారు? ఆప్షన్ ఏ తండ్రి లేని వారి పక్షమున, బి విధవరాలి పక్షమున, సి అన్యుల పక్షమున, డి దేవుని పక్షమున. Your time starts now. Answer is option B విధవరాలి పక్షమున. ఏడవ ప్రశ్న, కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతను ఏమి తినును అని వ్రాయబడింది? ఆప్షన్ ఏ పెరుగు తేనె, బి తేనె బొద్దింకలు, సి మన్నా తేనె, డి వరి పండ్లు. Your time starts now. Answer is option A పెరుగు తేనె. ఎనిమిదవ ప్రశ్న, మీ పాపములు కెంపువలె ఎర్రనివైనను అవి వేటివలె తెల్లనివగును? ఆప్షన్ ఏ హిమము, బి ఆకాశం, సి సముద్రం, డి గొర్రెబొచ్చు. Your time starts now. Answer is option D గొర్రెబొచ్చు.
తొమ్మిదవ ప్రశ్న, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ అని యెహోవా ఎవరిని గూర్చి మాటలాడుచున్నారు? ఆప్షన్ ఏ ఇశ్రాయేలు ప్రజలు, బి ఐగుప్తు ప్రజలు, సి నినెవే ప్రజలు, డి మోరియా ప్రజలు. Your time starts now. Answer is option A ఇశ్రాయేలు ప్రజలు. పదవ ప్రశ్న, మిద్యానును హతము చేసిన బండ ఏది? ఆప్షన్ ఏ ఓరేబు బండ, బి బాల్యాను బండ, సి హోసేను బండ, డి కారోము బండ. Your time starts now. Answer is option A Oreb బండ. పదకొండవ ప్రశ్న, అయ్యో నమ్మకమైన నగరము వేశ్య ఆయనే అని ఏ నగరములను గూర్చి సెలవీయడం జరిగింది? ఆప్షన్ ఏ యూదా, బి యెరూషలేము, సి సొదొమ, డి ఏ మరియు B. Your time starts now. Answer is option D A మరియు బి. పన్నెండవ ప్రశ్న, వీరిద్దరూ ఏకీభవించి యూదా మీద పడుదురు అని ఎవరిని గూర్చి ప్రస్తావించడం జరిగింది? ఆప్షన్ ఏ మనష్షే హిజ్కియా, బి మనష్షే ఎఫ్రాయిము, సి ఎఫ్రాయిము హిజ్కియా, డి ఐగుప్తు Moriah. Your time starts now. Answer is option B Manasseh Ephraim. పదమూడవ ప్రశ్న, ఎఫ్రాయిము రాజధాని ఏమిటి? ఆప్షన్ ఏ సిరియా, బి దమస్కు, సి షోమ్రోను, D Ephraim. Your time starts now.
Answer is option C షోమ్రోను. పద్నాలుగవ ప్రశ్న, డాష్ సొంతవాని దొడ్డి తెలుసుకొనును అని ఏ జంతువును గూర్చి చెప్పడం జరిగింది? ఆప్షన్ ఏ ఆవు, బి సింహం, సి పావురం, డి గాడిద. Your time starts now. Answer is option D గాడిద. పదిహేనవ ప్రశ్న, ఔన్నత్యము కలిగి అతిశయించు లెబానోను వృక్షము ఏది? ఆప్షన్ ఏ అంజూర, బి దేవదారు, సి మస్తకి, డి సింధూర. Your time starts now. Answer is option B దేవదారు. రక్తము వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లబడును అని వేటిని గూర్చి చెప్పడం జరిగింది? ఆప్షన్ ఏ పాపములు, బి పరిశుద్ధాత్మ, సి బాప్తిస్మం, డి హృదయం. Your time starts now. Answer is option A పాపములు. పదిహేడవ ప్రశ్న, ఆహాజు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఉజ్జియా, బి రబ్షాకే, సి ఓగు, డి యోతాము. Your time starts now. Answer is option D యోతాము. పద్దెనిమిదవ ప్రశ్న, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ ఇష్మాయేలు, బి ఇమ్మానుయేలు, సి యేసు, డి క్రీస్తు. Your time starts now.
Answer is option B Immanuel. పంతొమ్మిదవ ప్రశ్న, యూదా రాజైన ఉజ్జియా మనుమడు ఎవరు? ఆప్షన్ ఏ ఆహజు, బి యోతాము, సి హిజ్కియా, డి ఆమోజు. Your time starts now. Answer is option A ఆహజు. ఇరవైవ ప్రశ్న, ప్రభువుకు పైగా నిలుచుండి గాన ప్రతిగానములు చేయుచున్న సెరాపులకు ఎన్ని రెక్కలుండెను? ఆప్షన్ ఏ తొమ్మిది, బి పన్నెండు, సి నాలుగు, డి ఆరు. Your time starts now. Answer is option D ఆరు. ఇరవై ఒకటవ ప్రశ్న, ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగం చేయుదురు అని ఏ జనమును గూర్చి చెప్పడం జరిగింది? ఆప్షన్ ఏ ఐగుప్తు జనము, బి యాకోబు జనము, సి మోరియా జనము, డి సర్పసంతానము. Your time starts now. Answer is option B యాకోబు జనము.